South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఒక మూవీ రిలీజ్ అయ్యి వీకెండ్ అయిపోయేటప్పటికి తీసేసే ప్రెజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ పది రోజులు అవుతున్న ఆ మూవీ గురించి మాట్లాడుకుంటూ మరి థియేటర్కి వెళ్ళి చూడాలనుకుంటున్నామంటే అంతటి గ్రేట్ మూవీ ఏంటో తెలుసా? అదే Mahavatar Narsimha movie. చెప్పగానే అరే బొమ్మల సినిమా ఏంటి అని చెప్పేసి తక్కువ అంచనా వేసిన వాళ్ళందరికీ మాత్రం ఇది మాత్రం స్పెల్ బాండింగ్ ఎక్స్పీరియన్స్ అనేది కూడా ఇస్తుంది. యానిమేషన్ సినిమా అనేటప్పటికి కేవలం చిన్నపిల్లలు చూసేది కాదు, అది కూడా మన పురాణాల గురించి చెప్పే కథ అనేటప్పటికీ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎమోషన్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరూ వెళ్ళి భక్తి పారవస్యంతో కూడా కంప్లీట్గా ఈ మూవీని ఎంజాయ్ చేస్తున్నారు. ఫైవ్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో రిలీజ్ అయిన ఈ మూవీ మరి కలెక్షన్ల పరంగా కూడా కొల్ల కొడుతూ వెళ్తూ ఉంది. కేవలం మౌత్ టాక్ ద్వారానే మూవీ యొక్క పవర్ ఇంతగా ఉంటుందా అని చెప్పేసి మరొకసారి నిరూపించిన మూవీనే ఇది. అండ్ ఈ మూవీ గురించి మాట్లాడుకుంటే మాత్రం మెయిన్గా డైరెక్టర్ అశ్విన్ కుమార్, సో తను కన్న కళ అయితే ఇప్పటిది కాదు. సో టూ థౌజండ్ సెవెన్ నుంచి మరి ఇదైతే మరి చెయ్యాలి అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. అలాంటి మూవీని మరి తన దగ్గర ప్రొడ్యూసర్ లేరు, ఏం లేరు. కానీ బేసికల్గా ఈ అశ్విన్ కుమార్ అనే director he's a C G artist. తర్వాత తన దగ్గర ఉన్న కాన్సెప్ట్ని లేటర్ మరి అది కూడా చూపిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి తర్వాత డైరెక్టర్గా కూడా మారాడు. ఆయనను పర్సనల్గా మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా ఆయన్ని నేను క్వశ్చన్ అడిగాను, సార్ ఎందుకు ఇది మరి నరసింహస్వామిని కానీ హిరణ్యకశిపుడు కానీ వీళ్ళందరినీ ఒక క్యారెక్టర్స్ తీసుకొని వాళ్ళని మనం చూపించవచ్చు కదా, సో అలా అయితే ఇంకా పీపుల్ కనెక్టివిటీ బాగుంటుంది కదా అని అని అడిగినప్పుడు ఆయన ఇచ్చిన ఆన్సర్ అనేది కూడా చాలా బాగుంది. మరి ఆన్సర్ ఏంటో కూడా ఒకసారి చూడండి.
Uh, see, people in India have general tendency of animation means cartoon, right?
Right,
And we are here to break that stereotype. You have seen it through our trailers, and people are really absolutely loving our trailer teasers.
okay.
We have so many um, uh, on the internet, you know, calling us, talking to us about it. So we want to break this. With this, we will also have a good new chance for the animation industry of Bharat. Now, animation as a medium for Swami's storytelling is very important because he has eight hands. He's fighting with all eight hands. Not uh, feasible to do in live action that ways, because I wanted very flexibility. What a lot of very fast movements. He's, he's destroyed the entire assembly out of anger and rage. He's killed so many sipahis and uh, so many soldiers. And then he's fighting Hiranyakashipu, right? So this kind of storytelling demands this kind of medium, right? These are fantastical tales. Uh, so Varaha Swami fighting Hiranyaksha is happening in the universe, mm. right? To make it really believable, and uh, very authentic to the Shastra, we needed to use the medium of animation. Yes, some people may have thought who is the real hero and et cetera in the beginning, but our Swami is the real hero and Bhakt Prahlad is the actual real hero of the story. So uh, people can go and really appreciate and uh, have the darshan of our Swami.
Movie అనేది ఒక మీడియం, మరి అది ఎలా అయినా కన్వే చేయొచ్చు. సో దాన్ని మనము ప్రేక్షకులకు నచ్చే విధంగా మనం కన్వే చేస్తే వాళ్ళు చూపించే ఆదరాభిమానం అనేది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు Mahavatar Narsimha movie రిజల్ట్ ద్వారా కూడా అర్థమవుతుంది. ఇన్స్టాగ్రామ్లో మనం అయితే స్క్రోల్ చేస్తుంటాం కదా, స్క్రోల్ చేస్తున్న టైంలో ఈ Mahavatar Narsimha movie గురించి ఏ అప్డేట్ వచ్చినా కానీ ఇన్ఫ్యాక్ట్ అందరూ వెళ్ళి కూర్చొని చూస్తూ ఉన్నారు. అండ్ అక్కడ పాటలు వస్తూ ఉంటే కంప్లీట్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, భజనలు చేస్తూ ఉన్నారు. ఏంటి థియేటర్స్ కంప్లీట్గా ఒక ఆధ్యాత్మిక ప్రాంతంలా అయిపోయింది. సో వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చిన నరసింహస్వామి అవతారంతో పాటు వరాహస్వామి అవతారాన్ని చూస్తూ మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఏ మనము మార్వెల్, డీసీ మూవీస్ గురించి మాట్లాడుకోవడం కాదు, ఇంకా నుంచి మన ఇండియన్ సినిమా ఎలా ఉంటుంది, వాళ్ళకు ధీటుగా ఎలా ఉంటుంది అని చెప్పేసి మరి ఈ సినిమాటిక్ యూనివర్స్ అనేది కూడా ఇప్పుడు రాబోతుంది. అందులో మొదటి భాగమే ఈ Mahavatar Narsimha. తర్వాత అయితే పరశురామ అవతారాన్ని కూడా చూపించబోతున్నారని కూడా చెప్పారు. అండ్ ఇంకా ఈ మూవీ గురించి, స్టోరీ గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే ఆల్రెడీ మనందరికీ తెలిసిన స్టోరీనే. మరి నరసింహస్వామి ఎలా వచ్చాడు అంటే ఎవరన్నా కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయిన వాళ్ళని వాళ్ళని ఏమని చెప్తారంటే స్తంభం చీల్చుకొని వచ్చాడు నరసింహస్వామి, ఆ తర్వాత ఆ రాక్షసుని చంపేశాడు, ఇది మాత్రమే తెలుసు. కాకపోతే దాని బిహైండ్ స్టోరీ చాలామందికి తెలియదు. కాకపోతే అది చూపించడం అనేది కూడా చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చూపించారు. అండ్ ఇందులో యాడెడ్ ఏంటంటే వరాహస్వామి ఎలా వచ్చాడు అని అంటే అది చెప్పడం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఈ మూవీ తర్వాత మాత్రం వరాహస్వామి ఇలా వచ్చారు, ఇదిగో చూడు అని చెప్పేసి ఈ మూవీని ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా కూడా మరి పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని కూడా తీసుకెళ్తున్నారు. కేవలము విజువల్స్ ద్వారానే కాదు, అండ్ మనం చూసేటప్పుడు వినే మ్యూజిక్ అనేది కూడా ఇంపార్టెంట్. శామ్ సిఎస్ ఇచ్చిన ఆ మ్యూజిక్ కానీ, మరి సిచ్యువేషన్స్ తగ్గట్టు వచ్చే సాంగ్ కానీ, ఆ భజన సాంగ్స్ కానీ ప్రతి ఒక్కరిని కూడా అలా కట్టిపడేసింది. ఇందులో మ్యూజిక్ గురించి మనం ఎక్కువగా మాట్లాడకపోవచ్చు, కాకపోతే ఆ మ్యూజిక్ అనేది కూడా ఇలాంటి మూవీస్కి మేజర్ కీ రోల్ అనేది కూడా ప్లే చేస్తాయి. అలాంటి దానిలో మాత్రం శామ్ సిఎస్ మ్యూజిక్ మాత్రం నిజంగా ఒక గూస్ బంప్స్ అనేది కూడా తెప్పించింది. ఇంకా ఈ మూవీకి హైలైట్ అంటే ఏ ఒక్కరిని అడిగినా కానీ ఈ మూవీ గురించి లాస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రం పిచ్చి పీక్స్ భయ్యా అని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకంటే నరసింహస్వామి ఎప్పుడైతే ఆ అవతారం మొదలవుతుందో స్క్రీన్ పైన చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు కూడా ప్రతి ఒక్కరు చెప్తూ ఉన్నారు. అండ్ దానికి తగ్గట్టు వాళ్ళు డిజైన్ చేసిన ఆ క్రియేషన్ కానీ, చూపించిన విధానం కానీ, అండ్ మనం మెయిన్గా మాస్ మూవీస్లో ఆ మాస్ ఎలిమెంట్స్ ఎలా అయితే మనం చూసేటప్పుడు ఒక రకంగా మనం అనుకుంటాం చూసారా, ఇక్కడ కూడా సేమ్ విలన్ ఉన్నాడు, హీరో అయిన నరసింహస్వామి ఉన్నారు. అక్కడ విలన్ని చంపే టైంలో వచ్చే మూమెంట్స్ ఉంటుంది. అది కూడా ఏంటంటే పురాణాల్లో చెప్పినట్టు ఇలా ఒక ఒక వరాన్ని కోరుకునేటప్పుడు కూడా పగలు కాదు రాత్రి కాదు, అండ్ నన్నైతే చంపడానికి ఏ ఆయుధము ఉండకూడదు, ఇలాంటి అన్నీ కోరుకున్న తర్వాత మరి నరసింహస్వామి ఎలా చంపుతారు అని చెప్పేసి వచ్చినప్పుడు అక్కడ ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ అన్నది కూడా చాలా సూపర్గా ఉంది. సో ఇలాంటి మూమెంట్స్ చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి. లాస్ట్ థర్టీ మినిట్స్లో యాక్షన్ ఎపిసోడ్ కంప్లీట్ అయిన తర్వాత లక్ష్మీ నరసింహస్వామి మరి ఆ శాంతించే ఎలా శాంతిస్తారు, అండ్ ఆయనను శాంతించడానికి మరి దేవతలందరూ కూడా ట్రై చేస్తూ ఉన్నా కానీ ఎవరి వల్ల కాకపోతే మళ్ళీ భక్త ప్రహ్లాదుడు అంటే ఎవరి కోసమైతే వచ్చి అక్కడ రాక్షసుడిని చంపడానికి వచ్చాడో మరి ప్రహ్లాదుడికి లక్ష్మీ నరసింహస్వామికి మధ్యలో ఉన్న ఆ ఎమోషన్ అనేది కూడా చాలా కనెక్టివిటీ అనేది కూడా చూపించారు. అండ్ ఎప్పుడైతే ఆ రోలింగ్ టైటిల్స్ అనేది కూడా పడుతూ ఉంటాయో అప్పుడు క్రెడిట్స్ అనేది కూడా మనము మార్వల్ సినిమాస్లో చూస్తుంటాం. అలాగే ఇక్కడ కూడా ఇన్ఫర్మేటివ్గా ఉండడం కోసం అండ్ అహోబిలం గురించి అండ్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ ఏదైతే ఉన్నాయో దానిలో గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ కానీ అండ్ దాని గురించి ఒక చిన్న పారాగ్రాఫ్ లాగా ఒక ఇన్ఫర్మేటివ్ కైండ్గా ఉండేటట్టు కూడా చూపించడం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ మూవీ గురించి మరీ ఇంత లేట్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇలాంటి గూస్ బంప్స్ మూమెంట్స్ ఇచ్చే మూవీస్ చాలా తక్కువ వస్తాయి. ఇప్పటికైనా నేను ఇచ్చాను, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ take care. This is your Chanakya.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా? నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.